హాయ్ అండి, welcome to భావం రెసిపీస్. ఇవాళ రెసిపీ ఆంధ్రా స్టైల్ pachipulusu అండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఎటువంటి ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. pachipulusu కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని ఇలా రసం తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన వంకాయల్ని కాల్చుకోవాలండి. ఇలా నల్లగా కాల్చుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. కాల్చుకున్న వంకాయలు అవి చల్లారిలోపు జీలకర్ర పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఈ వంకాయల మీద ఉన్న పొట్టు అంతా తీసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలని చింతపండు రసంలో వేసుకోవాలండి. స్మాష్ చేసుకోవాలి. వంకాయని స్మాష్ చేసుకున్న తర్వాత బెల్లం కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి అంతా స్మాష్ అయిన తర్వాత ఒక బనానా కూడా స్మాష్ చేసుకోవాలి. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి ఆంధ్రా స్టైల్ pachipulusu. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోద్దండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.